సినిమా చాలా బాగా వచ్చింది మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు కూడా ఆయన కూడా నిజంగా సినిమాని ప్రాణం పెట్టే చేశారు మీ గురించి మాట్లాడుతున్నాను సార్ ఆయన సినిమాని ప్రాణం పెట్టే చేశారు అందరినీ నమ్మి అందరికంటే ఎక్కువ పోరాడి చేశారు ఆయన సో మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ అండి అండ్ మా సినిమాలో పనిచేసిన వాళ్ళు అందరికీ కూడా థ్యాంక్స్ అలాట్ మాలవి మల్హోత్ర షీ ఈస్ అన్ అమేజింగ్ యాక్టర్ ఇట్స్ అ ఫస్ట్ ఫిల్మ్ ఇన్ తెలుగు ఐ హోప్ అంటే ఈ తిక్కుమాల కాంట్రవర్షియల్ని పక్కన పెట్టేసి ఆవిడ్ని ఐ హోప్ యూ విల్ బ్లెస్ షీ డిడ్ అన్ అమేజింగ్ జాబ్ అండ్ అన్నిటికంటే ముఖ్యంగా మా సినిమా గురించి మాట్లాడాలి అంటే మాట్లాడాల్సింది మా గారు అండి జవహర్ రెడ్డి గారు అందరం కష్టపడ్డామండి అందరం కష్టపడతాం కష్టపడే సినిమా చేస్తాం కానీ మా అందరికంటే ఎక్కువ కష్టపడింది ఆయన ఆయన వల్లే ఈరోజు సినిమా ఎలా ఉంది అంటే నేను అంటే ముఖ్య కారణం ఎవరంటే ఆయన పేరే చెప్తానండి బికాస్ ఆఫ్ హెమ్ ద ఫిల్మ్స్లో దాట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆల్వేస్ లవ్ యూ ఎవరు తక్కువ కష్టపడ్డారు కాదండి అందరం కష్టపడ్డాం కానీ మా అందరికంటే ఒక ఇరవై రెట్లు ఎక్కువ కష్టపడ్డారు నేను సినిమా కోసం మాత్రమే సో థ్యాంక్ యూ అండ్ ఆల్సో మీ అందరూ కూడా ఇంతమంది ఇక్కడికి వచ్చారు